ప్రజా సంఘాలకు, కుల సంఘాలకు, మరి బహుజన సమాజ పార్టీ పెద్దలకు, మరి దాంట్లో పనిచేస్తున్న అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము బీసీ సమన్వయ కమిటీ తరఫున. అన్న, ఇక్కడ మేము ఒకటే చెప్పదలుచుకున్నా, ఈరోజు బీసీల సమస్య దేశ సమస్యగా మారింది. మరి బీసీలు ఈరోజు సంక్షేమంలో పన్నాము, బీసీలు అతి కష్టాలలో ఇరుక్కపోతున్నాము. రాబోయే రోజుల్లో మా బిడ్డలకు జీవన విధానం అనేది లేకుండా పోతుంది, ఉద్యోగ భద్రత అనేది లేకుండా పోతుంది, రాజకీయ అవకాశాలు అసలుకే లేకుండా కొల్లగొడుతున్నారు. మరి వీడిగా మరి ఇలాంటి కులాలతోనే కాకుండా ఏద యాదవులకి, కురువలకి, బోయలకి కాకలుగా మెతకలేసినట్లు ఏదో అక్కడొకటి అక్కడొకటి వేసి వాళ్ళు పబ్బం గడుపుకుంటున్నారు రాజకీయంగా. ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాల చరిత్రలో ఇంక నుంచైనా మనందరిలోనూ మార్పు రావాలనే ఒక ఆశయ సంకల్పంతోనే బీసీ సమన్వయ కమిటీ అనేది ఇరవై ఆరు జిల్లాల్లో కమిటీలు వేయడానికి బయలుదేరినాము. మరి మీ అందరి సహకారం కూడా మాకు కావాలి. మీరందరూ కూడా సహకరించి ఇక్కడ మంచి కమిటీ వేసి దీన్ని బాగా గ్రామీణ స్థాయికి తీసుకెళ్లి ఈ జరగబోయే కురుక్షేత్ర యుద్ధంలో మనం ఖచ్చితంగా గెలిచేవిధంగా బీసీలంతా ఒక తాటి మీదకి వస్తారని ఆశిస్తున్నాము. మరి ఆ బీసీల కోసము ఎస్సీలు ప్రాణాలకు తెగించి ఒక సైనికుల ముందుకొచ్చి మన ఉద్యమాల్లోనూ మన పోరాటాల్లోనూ వాళ్ళు ముందు ఉంటారని చెప్పి ఆశిస్తూ, మరి దీనికి ఎవరైతే నాయకత్వం నడిపిస్తున్నారో ఆ నాయకత్వం మరింత బలంగా నడిపించి మరి ఇంకా ఏ రాజకీయ పార్టీ సపోర్ట్ చేసినా కూడా ఆ సపోర్ట్ తీసుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ, ఇదే విషయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా చెప్తూ అందరినీ చైతన్యం చేస్తూ పార్టీ కమిటీలోకి రాని వాళ్ళని కూడా తీసుకొచ్చి ఈ రోజు వాళ్ళతోనే ఒక ఇష్టపూర్వకంగా ఈ ఉద్యమాన్ని నడిపించేదానికి ఒక మానవ ప్రయత్నంగా మా ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి ఈ తిరుపతిలో కూడా ఒక పెద్ద కమిటీ పడి ఇక్కడ కూడా ఒక విజయవంతం నడిపిస్తారని మురత్ సార్ గారు ఉన్నారు, జయచంద్ర అన్న గారు ఉన్నారు, మరి ఇక్కడ మీ పెద్దలంతా ఉన్నారు, ఎంతో మంది ఉద్యోగస్తులు ఉన్నారు. మీ అందరి సహకారంతో ఇక్కడ బలమైన ఉద్యమం నడవాలని కోరుకుంటా, తిరుపతి వెంకటేశ్వర స్వామి సాక్షిగా కోరుకుంటూ, నన్ను కన్న తల్లిదండ్రుల సాక్షిగా నా ప్రాణం ఉన్నంత వరకు నేను దీంట్లో పోరాట రంగంలో ఉంటానని చెప్పి తెలియజేస్తున్నాను.